స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎలా వినుచున్నావో అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 8వ అధ్యాయము 18వ వచన చివరి భాగము, మీరెలాగు వినుచున్నారో చూచుకొనుడని చెప్పెను. స్నేహితులారా, ఈ లెంటు దినాలలో మనము ఉపవాసం ఉండి లేఖనములను చదువుచు ఒక ప్రత్యేకమైన జీవన సరళి కలిగి ఉన్నటువంటి వేళ చాలా సంఘాలలో ఉన్న అభ్యాసము ఏమిటంటే, ప్రతి కుటుంబంలోనికి చేరి ఆ కుటుంబంలో ఆరాధనలను ప్రార్థనలను జరిగిస్తూ సిలువను గూర్చిన వార్తను, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేవారుగా ఉంటారు. మన విశ్వాసులలో చాలామంది ప్రతిదినం కూడా ఈ వాక్యమును విని తమ ఆధ్యాత్మిక జీవితములను మెరుగుపరుచుకునేటటువంటి వారుగా ఉంటారు. మనలో చాలామంది వాక్యము వినేటప్పుడు సెలెక్టివ్గా వినడాన్ని మనము గమనిస్తాం. వారికి నచ్చిన దాన్ని వింటారు, నచ్చకపోతే వినడానికి ప్రయత్నము చేయరు. చాలామంది ఆశీర్వాదములను గురించి, దీవెనలను గురించి, దేవుడు మీ జీవితంలో ఈ రీతిగా దీవిస్తాడు, మీ కుటుంబంలో దీవిస్తాడు, ఉద్యోగాలను అనుగ్రహిస్తాడు, ఇలాంటి వాక్యాలు చెప్తేనే వినే స్థితిలోనికి వచ్చి ఉన్నారు. వారికి హెచ్చరికలు చేసిన, పాప జీవితమును గురించి తెలియజేసిన, పాపం నుండి బయటకు రావాల్సిన అవసరతను గురించి తెలియజేసిన, మరి మీ జీవితంలో ఉన్న తప్పిదములు, మీ జీవితంలో ఉన్న అవిధేయత, తిరుగుబాటు లాంటి విషయాలను బోధించినప్పుడు పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తూ ఉన్న కఠినమైన మాటలు కానీ లేక హెచ్చరికలు కానీ తెలియజేసినప్పుడు ఆ కాపరి గారిని నిందించి ఆ కాపరి గారి మీదకే దాడి చేసి నువ్వు సరిగ్గా బోధించలేదు, మమ్మల్ని దృష్టిలో ఉంచుకొనే ఇలాంటి మాటలు తెలియజేస్తూ ఉన్నావు అని దూషించే సంఘటనలు కూడా ఎన్నో ఉన్నవి. ఇటువంటి తరుణంలో స్నేహితులారా, మీరు నేను ఏ రీతిగా దేవుని వాక్యము వినుచు ఉన్నామో జాగ్రత్త చూచుకోవాలి. ఎందుకనంటే దేవుడు మీరు ఎలాగ వింటూ ఉన్నారో చూచుకొనండి అని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మాటలను ప్రభుల వారు విత్తువానే ఉపమానమును గూర్చిన సందర్భంలో పలుకుతూ ఉన్నాడు. ఈ విత్తువానే ఉపమానాన్ని భావాన్ని గమనించినట్లయితే విత్తువాడు ఆయా స్థలాలలో విత్తనములను చల్లినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే మంచి స్థలంలో చల్లబడిన విత్తనాలే ఎదిగి ఫలించి గొప్ప హార్వెస్ట్ వచ్చినట్లు మనము గమనిస్తాం. అయితే మన వినికిడి ఏ రీతిగా ఉండాలనంటే సారవంతమైన భూమిలో పడిన విత్తనం మాదిరిగా మనము దేవుని యొక్క వాక్యాన్ని వినేటటువంటి వారముగా ఉండాలని దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. మనలో కొంతమంది మాత్రమే దేవుని యొక్క వాక్యాన్ని విని అంగీకరించి దాన్ని అనుసరించి జీవించేటటువంటి వారుగా ఉన్నారు. ఈ యేసు ప్రభుల వారు అటువంటి జీవితాలు అంటే శ్రద్ధగా ఎవరు వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని అనుసరించేటటువంటి బిడ్డలుగా ఉన్నారో వారి జీవితాలు ఫలిస్తాయని, అభివృద్ధి చెందుతాయని, వారు ఎన్నో ఆధ్యాత్మిక మేళ్లను అనుభవిస్తారని గుర్తు చేస్తూ ఉన్నారు. ప్రభుల వారిని తన శిష్యులు ఇదిగో నీ తల్లి, నీ సహోదరులు వచ్చి ఉన్నారు అని తెలియజేసిన సందర్భంలో ప్రభుల వారిచ్చిన జవాబు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? దేవుని వాక్యము విని గ్రహించి దాన్ని అనుసరించుకొని వారే నా తల్లి, నా సహోదరులు అని తెలియజేశాడు.
ఈ దినాన నీ జీవితంలో సరి అయిన రీతిగా వాక్యాన్ని విని దానిని అంగీకరించి అనుసరించినట్లయితే యేసు ప్రభువు తల్లి కంటే, యేసు ప్రభువు సహోదరుల కంటే ఉన్నతమైన దీవెన ఆశీర్వాదములను నీవు అనుసరించేటటువంటి వాడవుగా ఉంటాం. కొంతమంది అయితే వినకుండా అశ్రద్ధ కనబర్చి మరి విన్న విషయాలను విస్మరించి అనుసరించుకొనకుండా వంతుకు మాత్రమే వినేటటువంటి వారుగా ఉంటారు. విన్న విషయాలకి అవిధేయత చూపించేటటువంటి వారుగా ఉంటారు. వారి జీవితంలో ఈ రాతి నేలలో రోడ్డు ప్రక్కన పడిన విత్తనములు ఏ రీతిగానైతే ఫలింపు లేకుండా, ఎదగకుండా, మరి హార్వెస్ట్ జరగకుండా నశించిపోయినవో వారి జీవితాలు కూడా ఆ నాశనంలోనికి, తీర్పులోనికి గురి అవుతవి అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఏ సందర్భంలోనైనా వాక్యము వినాల్సి వచ్చినప్పుడు మనం ఏ రీతిగా ఉంటూ ఉన్నాం, గ్రహిస్తూ ఉన్నామా, దాన్ని అనుసరిస్తూ ఉన్నామా అనేది సరిచేసుకోవాలని, చక్కబెట్టుకోవాలని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. నీ కృపను బట్టి ఈ దినాలలో అందరము అన్ని చోట్ల ప్రసార మాధ్యమములు, మరి టెక్నాలజీ, సెల్ ఫోను, ఇతరత్ర విధానాల ద్వారా ఈజీగా ఉచితంగా వాక్యము వినే అవకాశమును పొందినాం. అయితే మాలో చాలామందిని వాక్యము వినినప్పుడు తిరస్కరించే వారముగా, అవిధేయత చూపేటటువంటి వారముగా ఉన్నాం. ఆ రీతిగా ఉండకుండా మేము ఆధ్యాత్మిక ఫలములు ఫలించున్నట్లు విని అనుసరించే మనసు మాకు దయచేయమని ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలనందరినీ దీవెనలతో నింపుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.